హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో నేను చేయబోయే రెసిపీ వచ్చేసి అటుకులతో సింపుల్ snacks చేయబోతున్నాను. ఇది వచ్చేసి పిల్లలకు snacks బాక్స్లో పెట్టడానికైనా లేదంటే పెద్దవాళ్ళు టీ టైంలో సర్వ్ చేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. అండ్ చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవైతే ఒక్కరోజు చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు తినొచ్చండి. చాలా బాగుంటాయి. కారకారంగా మీ ఇంట్లో అందరూ లైక్ చేసే విధంగా ఉంటాయి. వీడియో చూసిన తర్వాత డెఫినెట్గా అయితే అందరూ ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానం ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా ఈ అటుకుల మిక్చర్కి కావాల్సినవన్నీ ఒక్కొక్కటి డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 1 కప్ వేరుశెనగపప్పు తీసుకుంటున్నాను. ఫస్ట్ వీటిని డీప్ ఫ్రై చేసుకోండి. స్టవ్ మీద బాణలి పెట్టుకొని అందులో 1 లీటర్ వరకు ఆయిల్ పోయండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే త్వరగా అండ్ బాగా వేగుతాయి. ఆయిల్లో వేరుశెనగపప్పు వేసుకున్న తర్వాత అన్ని వైపులా తిప్పుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ వేరుశెనగపప్పు గింజ లోపలి వరకు బాగా వేగేలా వేయించుకోండి. నెక్స్ట్ వచ్చేసి పుట్నాల పప్పు డీప్ ఫ్రై చేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే వేరుశెనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో పుట్నాల పప్పు కూడా తీసుకోండి. రెండింటిని సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పుట్నాల పప్పుని ఆయిల్లో వేసుకొని అన్ని వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి ఎక్కువైతే వేగనవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఈ అటుకుల మిక్చర్కి పుట్నాల పప్పు, వేరుశెనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మీకు ఇలా ప్రతిదీ డీప్ ఫ్రై చేసుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా అనిపిస్తే మాత్రం వేయించుకొనైనా చేసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. కాకపోతే ఇలా చేసుకున్నట్లయితే అన్నీ బాగా వేగుతాయండి. సో పుట్నాల పప్పు కూడా డీప్ ఫ్రై చేసేసాం కదా. నెక్స్ట్ వచ్చేసి అటుకులు డీప్ ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ ఈ అటుకులు వచ్చేసి 4 కప్స్ తీసుకుంటున్నాను. మీరు ఈ అటుకులు డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం జల్లెడ ఉంటుంది కదా, అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. అప్పుడే వేగిన వెంటనే తీసేసుకోవచ్చు. ఎందుకంటే అటుకులు వేసిన వెంటనే త్వరగా వేగిపోతాయి కదా. అదే మీరు జల్లెడలో వేసి వేయించుకున్నట్లయితే మాడిపోకుండా వెంటనే తీసేసుకోవచ్చు అని చెప్తున్నానండి. నా దగ్గర అయితే స్ట్రైనర్ లేదండి, అందుకే ఇలా వేయించుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే మాత్రం అలానే డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా అటుకులు కొంచెం కొంచెం వేసుకుంటూ లైట్గా వేయించుకోండి. మనం తీసిన తర్వాత మళ్ళీ కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. జస్ట్ అలా వేసుకొని వెంటనే తీసేసుకోండి. ఈ అటుకులు మరీ ఎక్కువగా వేగితే అటుకులు మిక్చర్ అనేది అంతగా బాగుండదు. మొత్తం 4 కప్స్ అటుకులు ఉన్నాయి కదా, ఇవన్నీ ఒకే కలర్లో ఉండే విధంగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ అటుకులు డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం చేసుకోకండి, లేదంటే ఆయిల్ మొత్తం లాగేస్తుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోండి. అటుకులు మొత్తం ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత అదే బాండలిలో కొంచెం ఆయిల్ ఉంచుకొని ఒక 4 లేక 5 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేయించుకోండి. ఇవి ఇలా లైట్గా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలంటే చూసి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మూడింటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న అటుకులు, పల్లీలు, పుట్నాలు ఇవన్నీ వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోండి. మనం ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా టాస్ చేసుకోవాలి, లేదంటే క్రిస్పీగా ఉన్న అటుకులు మొత్తం పొడి పొడిగా అయిపోతాయి. ఉప్పు, కారం అటుకులకు పట్టే విధంగా పైనుండి కిందకి, కింద నుండి పైకి కలుపుకుంటూ మొత్తం కలిసే విధంగా టాస్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తక్కువైతే చూసుకొని యాడ్ చేసుకోండి.
సో అంతేనండి, అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైనా లాంగ్ జర్నీ వెళ్ళేటప్పుడు స్నాక్స్గా దీన్ని పట్టుకెళ్ళచ్చు. అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి చూపిస్తాను చూడండి, మనం డీప్ ఫ్రై చేసుకున్న అటుకులు ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారు కదా. ఎంత ఈజీగా చాలా తక్కువ టైంలో ఈ అటుకుల మిక్చర్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు డెఫినెట్గా ఇంట్లో అయితే ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి స్నాక్ ఐటమ్ అయితే తప్పకుండా నచ్చుతుంది. మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా?